ఈరోజు మనం నైన్త్ క్లాస్ బయాలజీలో జీవుల మౌలిక ప్రమాణం అనే పాఠ్యాంశంలో ఉండే ముఖ్యమైన అంశాలను గురించి తెలుసుకుందాం. నైన్త్ క్లాస్ బయాలజీ అనేది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి అత్యంత కీలకమైనటువంటి క్లాస్ ఇది. ఎందుకంటే నైన్త్ క్లాస్ బయాలజీలో ఉన్న బిట్లే మిస్టేక్స్ చేస్తూ ఉంటారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, అంటే కొంచెం క్లిష్టతరంగా కూడా ఉంటాయి. అందువల్ల నైన్త్ క్లాస్ బయాలజీ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ముఖ్యంగా డిఎస్సి రాసేటువంటి వారు నైన్త్ క్లాస్ బయాలజీని బాగా చదవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా జీవుల మౌలిక ప్రమాణం అనే పాఠ్యాంశాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. జీవుల మౌలిక ప్రమాణం దీని గురించి చెప్పుకోవాలి అంటే మొదట మనం తెలుసుకోవాల్సింది ఒక శాస్త్రవేత్త, ఆయనే రాబర్ట్ హుక్. రాబర్ట్ హుక్ పలుచని బెండు ముక్కల్ని పరిశీలిస్తున్నప్పుడు అది అనేక చిన్న చిన్న గదులతో కూడిన తేనె పట్టును పోలిన నిర్మాణంగా ఉన్నట్లు చూశాడు. బెండు అనేది చెట్టు యొక్క బెరడు నుండి వచ్చే ఒక పదార్థం. పదహారు వందల అరవై ఐదవ సంవత్సరంలో హుక్ స్వయంగా రూపొందించిన సూక్ష్మదర్శిని ద్వారా దీనిని పరిశీలించడం అనేది జరిగింది. ఆ చిన్న చిన్న గదుల్ని కణాలు అని పేర్కొనడం, కణం అనేది ఒక చిన్న గది అనే అర్థంగానే లాటిన్ పదం అని రాబర్ట్ హుక్ తెలియజేయడం జరిగింది. అంటే ఇది చాలా చిన్న విషయం అని మనకు అనిపిస్తుంది, కానీ జీవశాస్త్రం చరిత్రలో ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంఘటన. జీవరాశులు వేరువేరు ప్రమాణాల సమూహం ద్వారా ఏర్పడ్డాయని ఎవరైనా గమనించడం అంటే ఇదే మొదటిసారి. అందువల్లే దీనికింత ప్రాముఖ్యత ఏర్పడింది అని చెప్పవచ్చు. ఈ ప్రమాణాలని వర్ణించడానికి కణం అనే పదాన్ని జీవశాస్త్రంలో ఈ రోజు వరకు కూడా, ఇప్పటి వరకు కూడా ఉపయోగిస్తూ ఉన్నాం, ఇంకా ముందు ముందు కూడా ఉపయోగిస్తూ ఉంటాం. ఈ కణం యొక్క చరిత్రని ముందుగా మనం తెలుసుకుంటే, కణాలని పదహారు వందల అరవై ఐదులో రాబర్ట్ హుక్ మొదటిసారిగా కనుగొన్నాడు. అతను ఒక బెండు ముక్కలోని కణాలను ప్రాథమిక సూక్ష్మదర్శిని సహాయంతో పరిశీలించాడు. పదహారు వందల డెబ్బై నాలుగులో ల్యూవెన్ హాక్ మెరుగుపరచబడిన సూక్ష్మదర్శినితో చెరువు నీటిలో ఉండే స్వేచ్ఛాయుత సజీవ కణాలని మొదటిసారిగా కనుగొన్నాడు. పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో రాబర్ట్ బ్రౌన్ కణంలోని కేంద్రకాన్ని కనుగొన్నాడు. అంటే పదహారు వందల అరవై ఐదులో రాబర్ట్ హుక్ కణాన్ని కనుగొంటే సుమారు నూట డెబ్బై సంవత్సరాల తర్వాత పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో రాబర్ట్ బ్రౌన్ కణంలోని కేంద్రకాన్ని కనుగొన్నాడు. అప్పటిదాకా కేంద్రకాన్ని కనుగొనలే అన్ని సంవత్సరాల పాటు. పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో రాబర్ట్ బ్రౌన్ కేంద్రకాన్ని కనుగొన్న తర్వాత పర్కింజే పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో కణం యొక్క ద్రవ పదార్థానికి జీవ పదార్థం అనే పదాన్ని రూపొందించడం జరిగింది.
అన్ని మొక్కలు మరియు జంతువులు కణాలతో నిర్మితమవుతాయని మరియు కణం జీవి యొక్క ప్రాథమిక ప్రమాణం అనే కణ సిద్ధాంతాన్ని ఇద్దరు జీవశాస్త్రవేత్తలు ప్రతిపాదించారు. వారు పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో స్లేడన్, పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో స్వాన్ అనే వీరిద్దరూ కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. అయితే దీనికి కణాలన్నీ పూర్వమున్న కణాల నుండే ఉద్భవిస్తాయని సూచించడం అనేది జరిగింది. అది సూచించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే విర్కోవ్. పద్దెనిమిది వందల యాభై ఐదులో విర్కోవ్ అనే శాస్త్రవేత్త కణాలన్నీ పూర్వమున్న కణాల నుంచే ఉద్భవిస్తాయని సూచించడం ద్వారా కణ సిద్ధాంతాన్ని మరింత విస్తృతపరిచాడు, విస్తరించాడు. పంతొమ్మిది వందల నలభైలో ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని కనుగొనడం వలన కణం యొక్క సంక్లిష్ట నిర్మాణాన్ని మరియు దాని యొక్క వివిధ కణాంగాలను పరిశీలించడం మరియు అర్థం చేసుకోవడం అనేది సాధ్యమైంది పూర్తిగా. కొన్ని జీవులు ఒకే కణం చేత నిర్మితమై ఉంటుంది. అలా ఒకే కణం చేత నిర్మితమై ఉండే జీవుల్ని ఏకకణ జీవులు అని అంటారు. ఏకకణ జీవులకి ఉదాహరణ amoeba, paramecium, bacteria, Chlamydomonas, Vorticella ఇవన్నీ ఏకకణ జీవులకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కానీ కొన్ని జీవులు అనేక కణాల చేత నిర్మితమై ఉంటుంది. ఇటువంటి జీవుల్ని బహుకణ జీవులు అని అంటారు. బహుకణ జీవులకి ఉదాహరణగా శిలీంధ్రాలు, వృక్షాలు, జంతువులు ఇవన్నీ బహుకణ జీవులుగా మనం చెప్పుకోవచ్చు. అయితే బహుకణ జీవులన్నీ ఏకకణంతోనే తమ జీవితాన్ని ప్రారంభిస్తాయి అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మానవుల్లో ఉండేటువంటి కణాలన్నీ ఒకేలాగా ఉంటాయా అంటే ఉండవు. అవి కణం యొక్క ఆకారము, అవి నిర్వర్తించేటువంటి విధిని బట్టి ఆధారపడి ఉంటుంది. అందువల్ల మానవునిలో కణాలు అన్నీ కూడా ఒకేలా ఉండకుండా వేరువేరు ఆకారాలలో కణాలు అనేవి ఉంటాయి. ఉదాహరణకి మానవుల్లో ఉండేటువంటి నునుపు కండరాలు, రక్త కణాలు, నాడీ కణాలు, అలాగే అండము, అస్థికణం, శుక్రకణం, కొవ్వు కణం ఇవన్నీ వివిధ ఆకారాల్లో మనకు కనపడుతుంది. కణాల యొక్క ఆకారం మరియు పరిమాణం అవి నిర్వర్తించే నిర్దిష్ట విధులకు అనుగుణంగా ఉంటాయి. అమీబా వంటి కొన్ని కణాలు ఆకారంలో మార్పు చెందుతూ ఉంటాయి. కొన్ని సందర్భాలలో కణాల ఆకారం దాదాపు స్థిరంగా ఉంటాయి మరియు ఒక ప్రత్యేక రకానికి చెందిన కణాలు విచిత్రంగా ఉంటాయి. ఉదాహరణకి నాడీ కణం. నాడీ కణాలు విలక్షణమైన ఆకారాన్ని కలిగి ఉంటాయి.
ప్రతి జీవకణం అన్ని జీవుల లక్షణాలైనటువంటి కొన్ని ప్రాథమిక విధుల్ని నిర్వర్తించగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. మానవుల వంటి బహుకణ జీవుల్లో శ్రమ విభజన అనేది ఉంటుంది. దీని అర్థం మానవ శరీరంలో వివిధ భాగాలు భిన్నమైన విధులను నిర్వర్తిస్తాయి. మానవ శరీరంలో రక్తాన్ని పంపు చేయడానికి గుండె, ఆహారాన్ని జీర్ణం చేయడానికి జీర్ణాశయం మొదలైనవి ఉంటాయి. అదేవిధంగా శ్రమ విభజన ప్రతి కణంలో కూడా కనిపిస్తుంది. అంటే ఇక్కడ శ్రమ విభజన అనేది జీవిలోనే కాదు, జీవి లోపలుండే కణంలో కూడా శ్రమ విభజన అనేది కనిపిస్తుంది. కణం కూడా కొన్ని విధుల్ని నిర్వర్తిస్తుంది. ఆ విధుల్ని నిర్వర్తించడంలో కణం లోపలుండేటువంటి కణాంగాలు ఒకదానికొకటి సహకరించుకుని ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైనటువంటి విధిని నిర్వర్తించడం అనేది జరుగుతుంది. కణంలోని ప్రతి కణాంగము కణంలో కొత్త పదార్థాన్ని తయారు చేయడం, అలాగే కణం నుంచి వ్యర్థ పదార్థాలను తొలగించడం వంటి ప్రత్యేకమైన విధుల్ని నిర్వహిస్తూ ఉంటుంది. ఈ కణాంగాల కారణంగా ఒక కణం జీవించగలుగుతుంది, దాని యొక్క అన్ని విధులను నిర్వర్తించగలుగుతుంది. ఈ కణాంగాలు అన్నీ కలిసి కణం అని పిలువబడే ప్రాథమిక నిర్మాణాన్ని ఏర్పరుస్తాయి. కణం యొక్క విధి ఏదైనప్పటికీ లేదా ఏ జీవిలో ఉన్నా అన్ని కణాలు ఒకే రకమైన కణాంగాలను కలిగి ఉండడం ఆసక్తిని కలిగించే అంశం. ఇప్పుడు మనం కణంలో కణాంగాలు అని పిలువబడే ప్రత్యేకమైన భాగాలు ఉన్నాయని తెలుసుకున్నాం కదా. మనం సూక్ష్మదర్శిని ద్వారా ఒక కణాన్ని అధ్యయనం చేసినప్పుడు దాదాపు ప్రతి కణంలో కూడా మూడు లక్షణాలని మనం గమనించవచ్చు. అవి ఏంటి అంటే, ఒకటి ప్లాస్మా పొర, రెండోది కేంద్రకం, మూడోది కణద్రవ్యం లేదా జీవ పదార్థం. వీటి వలన కణంలోని అన్ని కార్యకలాపాలు మరియు కణం దాని చుట్టూ ఉన్న వాతావరణంతో పరస్పర చర్యలు జరగడం ఈ లక్షణాల వల్ల సాధ్యమవుతుంది. ఇప్పుడు మనం ప్లాస్మా పొర గురించి, కేంద్రకం గురించి, కణద్రవ్యం గురించి విడివిడిగా మనం తెలుసుకుందాం. మొదటిది ప్లాస్మా పొర. దీన్నే కణత్వచం అని అంటాం. ఇది కణాన్ని బాహ్య వాతావరణం నుంచి వేరు చేసేటువంటి బయటున్న పొర. కణం లోపలికి వెలుపలికి కొన్ని పదార్థాల ప్రవేశాన్ని, నిష్క్రమణను ప్లాస్మా పొర అనుమతిస్తుంది. ఇది కొన్ని ఇతర పదార్థాల కదలికలను కూడా నిరోధిస్తుంది. కాబట్టి కణత్వచంను వరణాత్మక పారగమ్య త్వచం, విచక్షణాస్తరం అని అంటారు. దీన్నే సెలెక్టివ్లీ పెర్మియబుల్ మెంబ్రేన్ అని అంటారు. ప్లాస్మా పొర చేసేటువంటి పనులు, ముఖ్యమైనటువంటి పనుల గురించి తెలుసుకోబోయే ముందు మనం రెండు ప్రక్రియలను గురించి తెలుసుకోవాలి. ఒకటి వ్యాపనము, రెండోది ద్రవాభిసరణము. ఏదైనా పదార్థము అధిక గాఢత వైపు నుంచి అల్ప గాఢత వైపుకి వ్యాపించడమే వ్యాపనము అంటే. అంటే ఇక్కడ ఎక్కువ గాఢత వైపు నుంచి తక్కువ గాఢత వైపుకి అణువులు ప్రసరిస్తాయి. ఈ విధానాన్నే వ్యాపనము లేదా విసరణ అని అంటాం. కణంలో కార్బన్ డయాక్సైడ్ అధికమైనప్పుడు గాఢత ఎక్కువైపోయినటువంటి కార్బన్ డయాక్సైడ్ కణ త్వచము గుండా అంటే ప్లాస్మా పొర గుండా గాఢత తక్కువ ఉన్నటువంటి బాహ్య వాతావరణంలోకి వ్యాపనం చెందుతుంది. అదేవిధంగా కణం లోపల ఆక్సిజన్ గాఢత తగ్గినప్పుడు బాహ్య వాతావరణం నుంచి ఆక్సిజన్ కణం లోపలికి ప్రసరిస్తుంది. ఈ రకంగా కణంలో వాయువుల మధ్య వ్యాపనం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ద్రవాభిసరణ విషయానికి వస్తే గాఢత వ్యత్యాసాన్ని తగ్గించడానికి ద్రావణి అణువులు విచక్షణా స్తరము లేదా వరణాత్మక పారగమ్య త్వచము గుండా లోపలికి ప్రసరించడాన్ని లేదా వెలుపలికి ప్రసరించడాన్ని ద్రవాభిసరణ అని అంటారు. అణువుల మధ్య కదలిక అనేది ప్లాస్మా పొర గుండా జరుగుతుంది. ఇక్కడ అల్ప గాఢత కలిగినటువంటి ద్రావణి అణువులు అధిక గాఢత కలిగినటువంటి ద్రావణంలోనికి ప్రసరిస్తాయి. ప్రసరించి గాఢతని సమానం అయ్యేటట్టు చేస్తాయి. దీన్నే అంటే భేద పారగమ్య త్వచం గుండా జరిగేటువంటి ఈ అణువుల ప్రసరణనే, గాఢత వ్యత్యాసాన్ని పూర్తి చేయటానికి చేసే ఈ ప్రక్రియనే ద్రవాభిసరణము అని అంటారు. అంటే అల్ప గాఢత వైపు నుంచి అధిక గాఢత వైపుకి ఇక్కడ ద్రావణి అణువులు ప్రసరిస్తాయి అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఇప్పుడు ఈ ద్రవాభిసరణ ప్రక్రియ అనేది కణంలో ద్రావణం యొక్క గాఢతను బట్టి వివిధ సందర్భాలలో ఈ ద్రవాభిసరణ ఎలా జరుగుతుంది అనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ మూడు సందర్భాలు ఉన్నాయి. ఒకటి, హైపోటోనిక్ సొల్యూషన్లో ద్రవాభిసరణ ఎలా జరుగుతుంది. రెండు, ఐసోటోనిక్ సొల్యూషన్లో ద్రవాభిసరణ ఎలా జరుగుతుంది. మూడు, హైపర్టోనిక్ సొల్యూషన్లో ద్రవాభిసరణ ఎలా జరుగుతుందో మనం తెలుసుకుందాం. అసలు ముందు మనం హైపోటోనిక్ సొల్యూషన్ అంటే ఏంది, ఐసోటోనిక్ సొల్యూషన్ అంటే ఏంది, హైపర్టోనిక్ సొల్యూషన్ అంటే ఏంటో తెలుసుకోవాలి. హైపోటోనిక్ ద్రావణం. హైపోటోనిక్ ద్రావణం అంటే కణంలోని నీటి గాఢత కంటే కణం వెలుపల ఉన్న ద్రావణం గాఢత తక్కువగా ఉంటే అటువంటి ద్రావణాన్ని అల్పగాఢత ద్రావణం, హైపోటోనిక్ ద్రావణం అని అంటారు. ఈ సందర్భంలో నీరు కణంలోకి ప్రవేశిస్తుంది. దీనివల్ల కణము ఉబ్బడం అనేది జరుగుతుంది. అంటే కాల్షియం కార్బోనేట్ తొలగించబడినటువంటి గుడ్డుని మనం మామూలు మంచినీటిలో కానీ ఉంచినట్లయితే, అల్పగాఢత గల ద్రావణంలో ఉంచినట్లయితే గుడ్డు నీటిని పీల్చుకుని ఉబ్బటం అనేది జరుగుతుంది. ఎండిపోయిన ద్రాక్షాన్ని అల్పగాఢత గల ద్రావణంలో ఉంచితే ఆ ద్రాక్ష నీటిని పీల్చుకుని ఉబ్బటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఐసోటోనిక్. ఐసోటోనిక్ అంటే కణంలోని నీటి గాఢత కణం వెలుపల ఉన్న ద్రావణం గాఢత సమానంగా ఉంటే అటువంటి ద్రావణాన్ని సమగాఢత ద్రావణం, ఐసోటోనిక్ సొల్యూషన్ అని అంటారు. ఇక్కడ ఈ సందర్భంలో నీరు కణం లోపలికి వెళ్ళడం కానీ బయటకు రావడం కానీ జరగదు. అంటే ఇక్కడ గుడ్డు ఉబ్బటం కానీ కుచించుకుపోవటం కానీ ఏం జరగదు. ద్రాక్షని ఈ సమద్రావణంలో ఉంచినప్పుడు, సమగాఢత కలిగినటువంటి ద్రావణంలో ఉంచినప్పుడు, ఐసోటోనిక్ ద్రావణంలో ఉంచినప్పుడు ద్రాక్ష నీటిని పీల్చుకోవడం కానీ లేదా నీటిని కోల్పోవడం కానీ జరగదు. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది హైపర్టోనిక్ ద్రావణం. కణంలోని నీటి గాఢత కంటే కణం వెలుపల ఉన్న ద్రావణం గాఢత ఎక్కువగా ఉంటే అటువంటి ద్రావణాన్ని అధిక గాఢత ద్రావణం అని అంటారు. ఈ సందర్భంలో కణం వెలుపలికి నీరు ప్రవేశించడం అనేది జరుగుతుంది. అంటే కణము కుచించుకుపోవడం జరుగుతుంది, ష్రింక్ అవుతుంది. ఇవి కణంలో వివిధ సందర్భాలలో జరిగేటువంటి ద్రవాభిసరణ ప్రక్రియలు. సజీవంగా ఉండేటువంటి ఏ కణాన్ని ఉపయోగించినా ఈ సందర్భాలలో మనకు ఇవే ఫలితాలు అనేవి వస్తాయి. నీటిని కోల్పోవడమా లేదా కుచించుకుపోవడమా అనేది జరుగుతుంది. ఈ విధంగా మంచినీటిలో నివసించే ఏకకణ జీవులు మరియు చాలా మొక్కల కణాలు ద్రవాభిసరణ ద్వారా నీటిని పొందటం అనేది జరుగుతుంది. మొక్కల వేర్ల ద్వారా నీటిని పీల్చుకోవడం కూడా ద్రవాభిసరణకి ఒక ఉదాహరణగా మనం చెప్పవచ్చు. ఈ విధంగా కణం యొక్క జీవితంలో వాయువులు మరియు నీటి మార్పిడికి ఈ వ్యాపనం అనేది అతి ముఖ్యమైనదని చెప్పవచ్చు. ఇప్పుడు దాకా మనం వివిధ రకాల అణువుల్ని పారగమ్యత త్వచం లోపలికి అనుమతించదు లేదా వెలుపలికి అనుమతించదు అని చెప్పుకున్నాం కదా. కానీ శక్తి వినియోగాన్ని బట్టి అవసరమయ్యే రవాణా వ్యవస్థ ద్వారా వివిధ అణువులు కణం లోపలికి మరియు వెలుపలికి ప్రసరిస్తాయి. అలా ప్రసరించాలి అంటే అక్కడ ఎనర్జీ అనేది ఉపయోగించబడాలి. ప్లాస్మా పొర చాలా మృదువైంది. ఈ ప్లాస్మా పొర అనేది లిపిడ్లు మరియు ప్రోటీన్లు అని పిలువబడే సేంద్రియ అణువులతో రూపొందించబడింది. అయితే ప్లాస్మా పొర యొక్క నిర్మాణాన్ని మనం కేవలం ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ ద్వారానే చూడగలము. కణత్వచానికి ఉండేటువంటి సాగే గుణం వల్ల అది కణానికి వెలుపల గల ఆహారం, ఇతర పదార్థాలని చుట్టుముట్టి కణంలోకి గ్రహించడానికి తోడ్పడుతుంది. ఈ ప్రక్రియనే ఎండోసైటోసిస్ అని అంటారు. అమీబా ఈ విధంగానే ఆహారాన్ని గ్రహిస్తుంది. ఇక్కడ అమీబా ఆహారం గ్రహించే విధానాన్నే ఎండోసైటోసిస్ అని అంటారు. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి ప్లాస్మా పొరకు సంబంధించి మనం తెలుసుకోవాల్సినటువంటి అంశాలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం కణ కవచము మరియు ఇతర కణాంగాల గురించి తెలుసుకుందాం. Thank you thank you for watching.